బాటసారి శ్రీ శ్రీ. కూటికోసం కూలికోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిన పెట్టక బయలుదేరిన బాటసారికి 3 రోజులు ఒక్కతీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడిసముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచలిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చండచండం తీవ్రతీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే మబ్బుపట్టి గాలికొట్టి వానవస్తే వరద వస్తే చిమ్మచీకటి క్రమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం ఎంత కష్టం. కళ్ళు వాకిట నిలిపిచూచే పల్లెటూళ్ళో తల్లి ఏమని పలవరిస్తోందో చింతనిప్పులలాగు కన్నుల చెరిగిపోసే మంటలెత్తగా గుండు సూదులు గ్రుచ్చినట్లే శిరోవేదన అతిశయించ రాత్రి నల్లని రాతి పోలిక గుండె మీదనే కూరుచుండగా తల్లి పిల్చే కళ్ళ దృశ్యం కళ్ల ముందట గంతులేయగా చెవులు సోకని పిలుపులేవో తలచుకుంటూ కలతకంటూ తల్లడిల్లే కెళ్ళగిల్లే పల్లటిల్లే బాటసారికి ఎంత కష్టం. అతని బ్రతుకున కదే ఆఖరు. గ్రుడ్డి చీకటిలోను గూబలు గాకరించాయి. వానవెలసి మబ్బులో ఒక మెరుపు మెరిసింది. వేగుజామును తెలియజేస్తూ కోడి కూసింది. విడిన మబ్బుల నడుమ నుండి వేగుజుక్కా వెక్కిరించింది. బాటసారి కళేబరంతో శీతవాయువు ఆడుకుంటోంది. పల్లెటూళ్ళో తల్లికేదో పాడుకలలో పేగు కదిలింది. ప్రతిజ్ఞ శ్రీ శ్రీ. పొలాలనన్నీ హలాలదున్ని ఇలాతలంలో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండగా విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఘర్మజలానికి ఖరీదు లేదోయ్. నరాల బిగువు కరాల సత్తువ వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలు తోమే కార్మిక వీరుల కన్నుల నిండా కణకణమండే గలగల తొణకే విలాపాగ్నులకు విషాదాశ్రులకు ఖరీదు కట్టే షరాబు లేడోయ్. నిరపరాధులై దురదృష్టంచే చెరసాలలో చిక్కేవాళ్లు లోహ రాక్షసుల పద్గట్టనచే కొన ప్రాణంతో కనలేవాళ్లు కష్టం చాలక కడుపు మంటలే తెగించి సమ్మెలు కట్టేవాళ్లు శ్రమ నిష్ఫలమై జని నిష్ఠురమై నూతిని గోతిని వెదకేవాళ్లు అనేకులింకా అభాగ్యులంతా అనాథులంతా అశాంతులంతా దీర్ఘశ్రుతిలో తీవ్రధ్వనితో విప్లవ శంఖం వినిపిస్తారోయ్. కావున లోకపుటన్యాయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దారిద్ర్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు వ్రాస్తూ నాలో కదలే నవ్యకవిత్వం కార్మికలోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనేలేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తివాక్యములు సంధానిస్తూ స్వర్ణవాద్యములు సంరావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావివేదముల జీవనాదములు జగత్తుకంతా చవులిస్తానోయ్. కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెలల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నాలు నా వినుతించే నా విరుతించే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం. కవితాఓకవితా sri sri కవితాఓకవితా నా యువకాశల నవపేశల సుమగీతావరణంలో నిన్ను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుస్యందనమందున దూరంగా వినువీధుల్లో విహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకై బ్రతుకే ఒక తపమై వెదుకాడే నిమిషాలందున నిశాలందున ఎటునే చూచిన చటులాలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కనరానందున నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడనై సృక్కిన రోజులు లేవా? నీ ప్రాబల్యంలో చిరదీక్షా శిక్షా తపస్సమీక్షణలో నిశ్చల సమాధిలో స్వర్గద్వారపు తోరణమై వ్రేలిన నా మస్తిష్కంలో ఏ ఏ ఘోషలు భాషలు దృశ్యాలు తోచాయో, నేనేయే చిత్ర విచిత్ర శమంత రోచిర్నివహం చూశానో, నా గీతం ఏ ఏ శక్తులలో ప్రాణస్పందన పొందిందో, నీకై నే నేరిన వేయే ధ్వనులో ఏ ఏ మూలల వెదకిన ప్రోవుల ప్రోవుల రణన్నినాదాలో నడిరే యాకసమావర్తించిన మేఘాలావర్షించిన ప్రచండ నా ప్రభంజనం గజగజలాడించిన నడిసంద్రపు కెరటాల్లో మ్రోగిన శంఖారావం డంకాధ్వానం ఆ రాత్రే కారడవులలో లయాతీతమై విరుతించిన నానాజంతుధ్వనులో నక్షత్రాంతర్నిబిడ నిఖిలగానం భూకంపాలు ప్రభుత్వ పతనాలు విప్లవం యుద్ధం అన్నీ నీ చైతన్యం నీ విశ్వరూప సాక్షాత్కారం. మరి నిన్ను స్మరిస్తే నా కగుపించే దృశ్యాల వినిపించే భాష్యాల అగ్నిసరస్సున వికసించిన వజ్రం ఎగిరే లోహశ్యేనం ఫిరంగిలో జ్వరం ధ్వనించే మృదంగనాదం ఇంకా నేనేం విన్నానా? నడిరే నిద్దురలో అప్పుడే ప్రసవించిన శిశువు నెదడ నిడుకొని రుచిర స్వప్నాలను కాంచే జవరాలి మనఃప్రపంచపు టావర్తాలు శిశువు చిత్ర నిద్రలో ప్రాచీన స్మృతులుచే చప్పుడు వైద్యశాలలో శస్త్రకారుని మహేంద్రజాలంలో చావుబ్రతుకుల సంధ్యాకాలంలో కన్నులు మూసిన రోగార్తుని రక్తనాళ సంస్పందన కాలువ నీళ్లలో జారిపడి కదలగనైనా చాలని త్రాగుబోతు వ్యక్తావ్యక్తాలాపన ప్రేలాపన కడుపు దహించుకుపోయే పడుపుకత్తె రాక్షసరతిలో అర్ధనిమీలిత నేత్రాల భయంకర బాధల పాటల పల్లవి ఉరి తీయబడ్డ శిరస్సు చెప్పిన రహస్యం ఉన్మాది మనస్సినీవాలిలో భూకం కేక పేకంబాక సమ్మెకట్టిన కూలీల భార్యల బిడ్డల ఆకటి చీకటి చిచ్చుల హాహాకారం ఆర్తారావం 1,00,000 నక్షత్రాల మాటలు 1 కోటి జలపాతాల పాటలు శతకోటి సముద్రతరంగాల మ్రోతలు విన్నానమ్మా విన్నా నెన్నో విన్నాను. నా విన్నవి కన్నవి విన్నవించగా మాటలకై వెదుకాడగబోతే అవి పుంఖాను పుంఖంగా శ్మశానాల వంటి నిఘంటువుల దాటి వ్యాకరణాల సంకెళ్ళు విడిచి ఛందస్సుల సర్పపరిష్వంగం వదలి వడిగా వడివడిగా వెలువడినై పరుగిడినై నా ఎద నడుగిడినై.
ఆ చెలరేగిన కలగాపులగపు విలయావర్తపు బలవత్ చరవత్ పరివర్తనలో నేనేయే వీధులలో చంక్రమణం చేశానో నా సృష్టించిన గానంలో ప్రక్షాళితమామక పాప పరంపర లానందవశమ్మదహృదయుని చేస్తే నీకై మేలుకొనిన సకలేంద్రియములతో ఏది రచిస్తున్నానో చూస్తున్నానో ఊపిరి తీస్తున్నానో నిర్వికల్ప సమాధిలో నా ప్రాణం నిర్వాణం పొందిందో అటు నన్ను మంత్రించిన సమ్ముగ్ధం గావించిన ఆ గాంధర్వానికి తారానివహపు ప్రేమ సమాగమంలో జన్మించిన సంగీతానికి నా నాడుల తీగలపై సాగిన నాదబ్రహ్మపు పరిచుంబనలో ప్రాణావసాన వేళాజనితం నానాగానానూన స్వానావళితం బ్రతుకును ప్రచండబేరుండగరు అత్పరిరంభంలో పట్టిన గానం సుఖదుఖాదిక ద్వంద్వాతీతం అమోఘ మగాధ మచింత్య మమేయం ఏకాంతం ఏకైకం క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవం బ్రహ్మానుభవం కలిగించిన నన్ను కరిగించిన కవంఘృణి రమణి కవిత ఓ కవిత నా జనని గర్భంలో ఆకారం లేకుండా నిద్రిస్తున్న నా అహంకారానికి ఆకలి గొల్పించిన నాడో నా బహిరంతరింద్రియాలలో ప్రాణం ప్రసరించగా నేనీ భూలోకంలో పడి సుఖదుఖాలేవేవో వస్తుంటే తలదాలిచి ప్రపంచ పరిణాహంలో ప్రయాణికుడనై పరివ్రాజకుడనై విహ్వలంగా వర్తించే వేళ అభయహస్తముద్రతో నన్ను దరిసిన నన్ను పునీతుని కావించిన కవిత లలిత లలిత కరుణామహిత అనుపమిత అపరిమిత కవిత ఓ కవిత. నేడో నా ఊహాంచల సాహసికాంశం కప్పిన నా నిట్టూర్పులు వినిపిస్తాయా? నేనేదో విరచిస్తానని నా రచనలలో లోకం ప్రతిఫలించి నా తపస్సు ఫలించి నా గీతం గుండెలలో గూర్నిల్లగా నా జాతి జనులు పాడుకొనే మంత్రంగా మ్రోగించాలని నా ఆకాశాలను లోకానికి చేరువగా నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జడిగా అంది అందకపోయే నీ చేలాంచలముల విసరుల కొసగాలులతో నిర్మించిన నా నుడి నీ గుడిగా నా గీతం నైవేద్యంగా హృదయంగా అర్పిస్తాను. నా విసరిన రస విసృమర కుసుమ పరాగం ఓహో ఓ రసదుని మణికని జనని ఓ కవిత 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 ఓ కవిత.
చేదుపాట శ్రీ శ్రీ. అవును నిజం అవును నిజం అవును నిజం నీవన్నది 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 నిజం నిజం. లేదు సుఖం లేదు సుఖం లేదు సుఖం జగత్తులో. బ్రతుకు వృథా చదువు వృథా కవిత వృథా వృథా వృథా. మనమంతా బానిసలం గానుగలం పీనుగలం వెనుక దగా ముందు దగా కుడి ఎడమల దగా దగా. మనది ఒక బతుకేనా కుక్కల వలె నక్కల వలె మనది ఒక బతుకేనా సందులలో పందుల వలె. నిజం సుమి నిజం సుమి నీవన్నది నిజం సుమి. బ్రతుకు ఛాయ చదువు మాయ కవిత కరక్కాయ సుమి. లేదు సుఖం లేదు రసం చేదు విషం జీవఫలం జీవఫలం చేదు విషం చేదు విషం చేదు విషం. అవును నిజం అవును సుమా అవును నిజం నీవన్నది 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 నిజం నిజం.